ఏరియా వర్కింగ్ జర్నలిస్టుల కమిటీ యొక్క కార్యక్రమం నిర్వహించింది. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గంటా రవితేజ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన నూకరాజు, మాకు ఎవరు ఏమీ చేయలేకపోయారు. కానీ ఈరోజు ఒకే ఒక్క తాటి మీద భీమిలి, తగరపువలస, ఆనందపురం, పద్మనాభం కలిపి ఒకే ఇంటిలో ఉండే విధంగా ఈ యొక్క కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
చేయించవలసినటువంటి, అంటే మన కోసం, ప్రజల కోసం నిలిచినటువంటి ఈ యొక్క విలేకరుల పట్ల మనం ఎంతో కృతజ్ఞతగా వారికి చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి సార్. ఎప్పటికీ కూడా వారికి ఇంటి స్థలాలు లేక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ విలేకరులు చాలామంది ఉన్నారు సార్. అవి కూడా మనం చేయగలిగితే వారికి ఉన్నటువంటి కనీస వసతులు ఇప్పటికీ కూడా వారి పట్ల మనం నిలబడి అవి కానీ నెరవేర్చగలిగితే వారు ఎంతో మనకి.
యువనేత మరి గంటా శ్రీనివాసరావు గారి తనయులు గంటా
సంజీవ్ కుమార్ గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాను.
కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నివారణ కంటే జాగ్రత్త ముఖ్యం అని చెప్పే ఒక సామెత ఉంటుంది. అటువంటి సామెతలో మనకి హెల్మెట్ అనేది మనకి చిన్నగా కనిపించవచ్చు, కానీ ఒక యాక్సిడెంట్లో ఒక చావుకిను మనం బ్రతికే ఆ సమయంలో మనకి కాపాడే ఈ చిన్న వస్తువే మనకి ఈరోజు ఈ హెల్మెట్లు. అటువంటి హెల్మెట్లు మనకి మన ఇంపార్టెంట్ పీపుల్కి మనం డిస్ట్రిబ్యూట్ చేయాలనే కార్యక్రమము మన సాయి అలాగే మన ఈటీఏ రాము గారు వాళ్ళ టీం అందరూ మాట్లాడుకున్నప్పుడు మనం ఎవరికి ఇవ్వచ్చు అనే ఆలోచన ఉన్నప్పుడు, సరే మనం ఒకసారి మన ప్రెస్ వాళ్ళకి ఇస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించి మీరు ఒకసారి చెప్పండి. ఎందుకంటే సమాజంలో వాళ్ళే ఎప్పుడైనా ఇంపార్టెంట్ విషయాలు కానీ లేకపోతే అటువంటివి ముందుకు తీసుకెళ్ళేటప్పుడు కొంచెం వాళ్ళకి ఆ బైక్ మీద వెళ్తాను. అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ అండ్ మన బీమాకు సంబంధించి మన రాష్ట్ర దానికి మన పార్టీ అనేది ఆల్రెడీ దానిలో దృష్టి పెట్టి దాన్ని ఎలా చేయాలి మన ప్రెస్ వాళ్ళకి అనేది ఆల్రెడీ మన సెంట్రల్ ఆఫీస్ టీం అంతా చేస్తున్నారు. సో మన భీమిలి ప్రజలకి మన ప్రెస్ క్లబ్ సంబంధించింది కూడా నేను వాళ్ళకి ఉద్దేశించి వాళ్ళకి అడ్రస్ చేస్తాను. సో ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you very much. కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాను. All the best to Sai and team.
మనందరికీ తెలుసు, మన ప్రియతమైన నాయకులు గారు గంటా శ్రీనివాసరావు గారు కూడా మీ అందరి సమక్షం నుంచే వచ్చిన ఆయన. ఫస్ట్లో ఆయన జర్నలిస్టు అండ్ ఆ తర్వాత తర్వాత మనకి ఇప్పుడు రాజకీయాల్లో వచ్చి బిజినెస్లో ఆయన వచ్చారు. సో ఆయన కూడా ఎప్పుడు అంటూ ఉంటారు, మనకి మూడు స్తంభాల్లో ఎలాగా మూడు సింహాలు ఉంటారో అలాంటి సింహంలో ఒకటి మనకి మీడియా మిత్రులు అండ్ ఆల్సో ప్రెస్ మిత్రులు. మీరిచ్చే మన ఈ అప్డేట్స్ కానీ లేకపోతే సమాజంలో ఉండే ఆ న్యూస్ ఐటమ్స్ కానీ అది మీరు ముందుకు బాధ్యతగా తీసుకున్నప్పుడు మనందరికీ ఒకటే అనిపిస్తూ ఉంటుంది, ఓకే ఒక విషయాన్ని చెప్పగలిగాం, బట్ తర్వాత దాన్ని కొంచెం క్లారిఫికేషన్ వచ్చినప్పుడు కూడా మనం దాన్ని ముందు పెట్టగలిగితే మా అందరికి కూడా ఆ విషయం అనేది క్లారిటీగా ఉంటుంది. సో అది ఒకటే చిన్న విజ్ఞప్తి. అండ్ ఆల్సో మొన్న మన మేడం గారు చెప్పినట్టు హౌసింగ్ అనేది మనం చూసుకుంటే విలేకరులకి ఆల్రెడీ 2014 to 2019 కూడా ఆ టైం అప్పుడు నాన్నగారు కొంచెం ఆనందపురంలో ఇచ్చినట్టు ఉంది. అండ్ ఆల్సో హుద్దుద్ టైం అప్పుడు కూడా కొన్ని హౌసెస్ ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు కొన్ని మనకి ఎక్కడెక్కడ ఇంకా పెండింగ్ ఉన్నాయో మన మూడు మండలాల వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నుంచి అది తప్పనిసరిగా నేను ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటున్నాను.
సూర్య, పి బంగారాజు గారు, రాజ్ న్యూస్.
ప్రజాశక్తి శ్రీనివాస్ గారు, కోరాడు సూరిబాబు గారు, రౌత్ నాగరాజు గారు వైస్ ప్రెసిడెంట్, ఊసల శ్రీనివాసరావు గారు ప్రైమ్ 9 వైస్ ప్రెసిడెంట్, కోలా శివప్రసాద్ గారు HMTV కోశాధికారి, గేదెల శ్రీనివాసరెడ్డి సాక్షి పత్రిక, డబ్బీరి విజయ్ కుమార్ ఆంధ్రప్రభ.